రాష్ట్రంలో యూరియా కోసం అన్నదాతల అవస్థలు రోజురోజుకు పెరుగుతూనే ఉన్నాయి. పంటలు వేసి 2 నెలలు కావస్తున్నా ఇంతవరకు సరిపడా యూరియా దొరకట్లేదని ఆవేదన చెందుతున్నారు. తెల్లవారుజామునే కేంద్రం వద్దకు చేరుకొని గంటల తరబడి క్యూలైన్లో ఎదురు చూస్తున్నా యూరియా అందట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతుల యూరియా కష్టాలు తప్పడం లేదు. కేంద్రం నుంచి వస్తున్నాయని ప్రభుత్వం చెప్తున్నా తమకు మాత్రం అందడం లేదని పలు జిల్లాల్లో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా చిట్యాల గ్రామంలో అభయ కృషి కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. వర్షాన్ని సైతం లెక్కజేయకుండా క్యూలో చెప్పులు, ఆధార్లు పెట్టి నానా అవస్థలు పడ్డారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో యూరియా కోసం బారులు తీరారు. పంటలేసి 2 నెలలు కావస్తున్నా ఇంతవరకు సరిపడా యూరియా దొరకట్లేదని ఆవేదన చెందుతున్నారు. ఇక ఖానాపురం మండలంలో సరైన సమయానికి యూరియా వేయక మొక్కజొన్న పంట ఎర్రబారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చేసేదేమీ లేక సాగు చేసిన పంటను పశువుల మేత కోసం వదిలేస్తున్నారు. వచ్చిన యూరియాను కొందరు అర్ధరాత్రి అధిక ధరలకు అమ్ముకుంటున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. దీంతో నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గుర్రంపోడు, అనుముల మండలం కొత్తపల్లిలోని ఎరువుల దుకాణాల్లో అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. త్రిపురారం మండలంలోని బాబుసాయిపేట, పెద్దదేవులపల్లిలో క్యూలైన్లో తోపులాడుతూ అతి కష్టం మీద యూరియాను తీసుకెళ్తున్నారు. అధికారులు చొరవ తీసుకుని యూరియా అందివ్వాలని రైతులు కోరుతున్నారు.
నేను 6 ఎకరాలు చేస్తున్నా సార్ వ్యవసాయం. ఎకరం యూరియా దొరికితే ఒక ఎకరం పచ్చగా ఉంది సార్. తెల్లని దాకా పొద్దున్న దాకా పడి కాపులు కాసిన తిండి తినకుండా కాపులు కాసిన ఒక్క బస్సు కూడా దొరకట్లేదు సార్. యూరియా లేక 5 ఎకరాలు చేను పోయింది సార్. 5 ఎకరాలు యూరియా లేక మొత్తం పండు బారింది సార్. యూరియా లేక సార్ ఇగో పీస్ కూడా పెరగలేదు సార్. 1,50,000 నష్టం వచ్చింది సార్. దిగుబడి లాస్ట్ టైం పోయిన సంవత్సరం బాగా వచ్చింది సార్. ఎకరాన 45 క్వింటాలు తీసిన సార్. ఈ సంవత్సరం 45 క్వింటాలు కాదు సార్, 10 క్వింటాలు కూడా వెళ్ళేటట్లేదు సార్. దయచేసి మీరు ఆదుకోవాలి సార్.
పొలం మొత్తం ఎర్రబడ్డది, పిండి లేక మొత్తం ఇక చిన్న బెండ్లు అయినాయి, నాప బెండ్లు అయినాయి. పిండి లేక నాగమైంది, దిగుబడి రాదు. ఇక రూటర్ కొట్టించుడు, ఇక ఏం లేదు. ఇక
ఈ మంగళాయపేటలో పోయి పండుకున్నాం సార్. 9ంటికి పండుకుంటే మధ్యాహ్నం 3ంటికి ఇచ్చారు సార్ 4 బత్తలు. 4 పోతే ఈ 3 ఎకరాలు అట్టనే ఉండిపోయింది సార్. యూరియా లేక అట్టనే ఉండిపోయింది. మొత్తం 2 లక్షలు దాకా అయింది సార్. యూరియా దొరికింది సార్. 40 క్వింటాలు వెళ్ళినాయి సార్. ఇప్పుడైతే ఏం లేదు సార్. ఇవే బెండ్లు సార్. ఈ బెండ్లు పనికి రావు సార్.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం బొమ్మకల్ ప్రాథమిక సహకార సంఘం ఎదుట యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. తెల్లవారుజామునే కేంద్రం వద్దకు చేరుకొని గంటల తరబడి క్యూలైన్లో ఎదురుచూస్తున్నా యూరియా దొరకట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కునారంలో యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున వరుసల్లో నిలబడ్డారు. ఒక్కో రైతుకు 2 బస్తాల యూరియా మాత్రమే ఇస్తుండటంతో ఇంట్లో ఉన్నవారినంతా తీసుకొచ్చి క్యూలైన్లో ఉంచుతున్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి వద్ద జాతీయ రహదారిపై రైతులు యూరియా కోసం ధర్నాకు దిగారు. రాకపోకలకు అంతరాయం ఏర్పడి రహదారిపై కిలోమీటరు మేర వాహనాలు నిలిచిపోయాయి. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున బారులు తీరారు. చిన్న శంకరంపేటలో ఇద్దరు మహిళా రైతులు గొడవకు దిగారు.
మహిళలకు, పురుషులకు వేర్వేరుగా క్యూ లైన్ ఏర్పాటు చేశారు. మహిళల సంఖ్య తక్కువగా ఉండటంతో ఒక బస్తా తీసుకుని మరోసారి లైన్లో నిలబడి ఇంకో బస్తా తీసుకోవడంతో మహిళల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మెదక్ జిల్లా నిజాంపేటలో రైతులు యూరియా కోసం ధర్నాకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కాంగ్రెస్! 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.